అసలే వర్షాకాలం, ఆపైన ఏవేవో రోగాలు చుట్టుముడుతూ ఉంటాయి. ఇది ఏదైనా జబ్బు చేస్తే హాస్పిటల్కి వెళ్ళి అక్కడ డాక్టర్ లేకపోతే ప్రజల పరిస్థితి ఏంటి? ఇప్పుడు ఇదే హైదరాబాద్ లో హాట్ టాపిక్ గా మారింది. మనకి ఎలాంటి జబ్బు చేసినా వెంటనే గుర్తొచ్చేది హాస్పిటల్. మనకి ఇక్కడ గుర్తొచ్చే హాస్పిటల్లో ఉస్మానియా ఇంకా gandhi hospital, పిల్లలకి మాత్రం నీలోఫర్. మరి ఈ hospitals లో ఎక్కువ రోజులు ఒకటే చోట పనిచేస్తున్నారని డాక్టర్స్ ని బదిలీ చేసి ఆ ప్లేస్ లో ఇంకొక డాక్టర్ ని రీప్లేస్ చేయకపోతే ప్రజల పరిస్థితి ఏంటి? అసలే వర్షాకాలం, ఏవేవో రోగాలు చుట్టుముడుతూ ఉంటాయి. మరి ఒక్కో ఆసుపత్రిలో 40 నుంచి 100 వరకు మేజర్, మైనర్ సర్జరీలు జరుగుతూ ఉంటాయి. రోజుకి 20 నుంచి 40 వరకు ప్రసవాలు జరుగుతూ ఉంటాయి. రోజు కొన్ని వేల మంది ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళలేక ప్రభుత్వ ఆసుపత్రుల్లో పడిగాపులు కాస్తూ ఉంటారు. మరి ఇంత జరుగుతున్నా అక్కడ సరైన వైద్యం అందించకపోతే ఇక గవర్నమెంట్ hospitals ఉండి ప్రయోజనం ఏంటి? ఈ మధ్యనే దీర్ఘకాలికంగా ఉంటున్న వైద్యులను ప్రభుత్వం ఒక్కసారిగా భారీ ఎత్తున బదిలీ చేసింది. Osmania hospital, Gandhi hospital, Gandhi medical కాలేజీల్లో నీలోఫర్ల విభాగాల వైద్యులను ఇంకొక చోటికి బదిలీ చేశారు. హైదరాబాద్ నుంచి మొత్తంగా 135 మంది ప్రొఫెసర్, అసోసియేట్ ప్రొఫెసర్లు, అసిస్టెంట్ ప్రొఫెసర్లు, సూపరింటెండెంట్లను బదిలీ చేశారు. కానీ ఇక్కడ నుంచి వెళ్లేవారే తప్ప వచ్చేవారే ఉండడం లేదు. దీంతో ఆ ప్రభావం వైద్య సేవల మీద పడుతుంది. ఒక్క గాంధీ హాస్పిటల్లోనే సోమవారం ఇంకా మంగళవారాల్లో 2000 మంది వైద్య పరీక్షలు చేయించుకుంటారు. మిగతా రోజుల్లో 1500 మంది ఓపీలకు వస్తుంటారు. మరి ఇంతమంది వస్తున్నప్పుడు డాక్టర్స్ కాకుండా కేవలం పీజీ చేసి ఇంకా జూనియర్ వైద్యులతో వైద్య సేవలు అందిస్తున్నారట. క్యాజువల్ విభాగానికి వచ్చే రోగుల పరిస్థితి ఇంకా దారుణంగా ఉందట. దాదాపు 6 గంటల పాటు వేచి ఉండాల్సి వస్తోందట. ఇక రోడ్డు ప్రమాదంలో గాయపడి వచ్చే బాధితులకు నర్సులు ఒక ఇంజెక్షన్ ఇచ్చి సమయం పడుతుంది, వెయిట్ చేయమని చెప్తున్నారట. అర్ధరాత్రో అపరాత్రో అత్యవసర పరిస్థితుల్లో క్యాజువాలిటీ వార్డుకు వచ్చే ప్రజలకు స్కానింగ్, ఎక్స్రే తీయాలంటే దాదాపు 2 గంటల సమయం పడుతుంది. ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళలేక గవర్నమెంట్ హాస్పిటల్కి వస్తుంటే గవర్నమెంట్ హాస్పిటల్లో సరైన వైద్య సదుపాయాలు లేక ప్రజలు అల్లాడిపోతున్నారు. ఇదెక్కడి న్యాయం అంటూ వాపోతున్నారు. మరి చూడాలి ప్రభుత్వం దీనిపైన ఎలాంటి చర్యలు తీసుకుంటుందో.